శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. కుంభమేళా నుంచి వచ్చి పది రోజులు అవుతున్న నాకు, నాతో పాటు వచ్చిన మన సాధక స్వాములకు నిజంగా కుంభస్నానం మాఘ పౌర్ణమి నాడు మనం చేశామా? రెండు కోట్ల మంది రద్దీలో, అది మళ్ళీ ప్రధాన సంగం ఘాట్లో. అంతేకాదు, కాశీ విశ్వేశ్వరుని కూడా అంత రద్దీలో ఇతరులకు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంటే కిలోమీటర్ల కొద్దీ క్యూ ఉన్న మనకి ఒక్క గంటలో, అది మళ్ళీ ఒక్కసారి కూడా కాదు, రెండుసార్లు దర్శనం ఇచ్చాడా విశ్వనాథ స్వామి. ఇదంతా కళ నిజమా అని ఆశ్చర్యంలోనే ఉన్నాము. మన సాధక సభ్యులు మెయిల్స్ ద్వారా టెలిగ్రామ్లోనూ మెసేజ్లు పెడుతున్నారు, స్వామి మీ కుంభమేళ ఎక్స్పీరియన్సెస్ తెలియజేయండి అని. నిఖిల గురుదేవుల దయతో ఆయన ప్రణాళికతో జరిగిన ఈ కుంభమేళా యాత్రా విశేషాలను క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇవి మీతో పంచుకుంటేనే కదా నాకు ఆనందం. ఎయిర్పోర్ట్లో దిగాక రోడ్స్ అన్నీ బ్లాక్ ఉన్నాయని క్యాబ్స్ కూడా రాలేదు. పదిహేను ఇరవై కిలోమీటర్లు నడవాల్సి వస్తుందేమో, ఇంకా తప్పదు అనుకుంటుంటే ఒక విఐపి అతని వెహికల్, వారిది సైడ్ బిజినెస్ అనుకుంటా, అతను డ్రాప్ చేస్తానని వచ్చాడు. సైరన్ వేసుకుంటూ క్లోజ్ చేసిన రోడ్స్లో బ్యారికేడ్స్ ఓపెన్ చేయించి జనాల ఫ్లోటింగ్ లేని రూట్లో విఐపి లాగా మమ్మల్ని తీసుకెళ్ళాడు. అరేల్ ఘాట్కి కేవలం ఒక్క కిలోమీటర్ దూరం అంతే, అంత దగ్గర వరకు తీసుకొచ్చి దింపాడు. పోను పది, రాను పది, కనీసం ఇరవై కిలోమీటర్లన్నా నడవాల్సి వస్తుందని మేమంతా ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ అస్సలు శ్రమ లేకుండా నిఖిల గురుదేవులు మమ్మల్ని అత్యంత ప్రేమతో, కరుణతో శ్రమ లేకుండా నది వద్దకు చేర్చారు. మా ఆనందానికి అవధులు లేవు. అక్కడ నుంచి ఐదు నిమిషాల ప్రయాణంలో అరేల్ ఘాట్ ఒడ్డుకు చేరుకున్నాం. అస్సలు నడిచే శ్రమే లేకుండా డైరెక్ట్గా నది వద్దకు, ఘాటు వద్దకు చేరుకున్నాం. దిగగానే చక్కగా నిండు పున్నమి వెన్నెల వెలుగుల్లో నదీ స్నానం చేసి అక్కడ మన గ్రూప్లో మెసేజ్ పెట్టాను, అరైల్ ఘాట్కి చేరుకున్నాం, మేము రూమ్ ఇంకా ఏమీ తీసుకోలేదు, అరైల్ ఘాట్ వద్దే ఉన్నాం, ఎవరైనా దగ్గరలో ఉంటే కలవచ్చు అన్నట్లు మెసేజ్ చేశాను. వెంటనే ఆ మెసేజ్ చూసి అరైల్ ఘాట్కి దగ్గరలోనే ఉన్న మన సాధక సభ్యులు ఒకరు, స్వామి ఇక్కడ మా చార్టెడ్ అకౌంటెంట్స్ సంబంధించిన ఒక క్యాంపు ఉన్నది, అక్కడ రూమ్ సౌలభ్యం కూడా ఉన్నది, మీకోసం మాట్లాడాను, వచ్చేయండి అని చెప్పాడు. ఇది మరొక ఆశ్చర్యకరమైన సంఘటన.
మేము ఏమీ ప్లాన్ చేసుకోకుండానే నిఖిల గురుదేవుల అనుగ్రహంతో చక్కగా రూము చక్కగా బెడ్స్తో దొరికాయి. లేకుంటే నది ఒడ్డునే ఆ చలిలో పడుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే ఏమీ ప్లాన్ చేసుకోలేదు మేము. గురువుగారే రప్పించారు కాబట్టి ఆయన ఎలా ఫిక్స్ చేస్తే అలాగని, అదే నేను బ్లైండ్గా ఫాలో అయిపోతాను కాబట్టి నేను ఎక్కువగా ఆశ్చర్యపోలేదు. కానీ నాతో వచ్చిన సాధకులు మటుకు అసలు ప్రతిదీ షాక్గానే ఫీల్ అయ్యారు. నాతో వచ్చిన స్నేహితులైతే వారు నిఖిల గురుదేవులకి వేల వేల దండాలు పెట్టారు. ఎందుకంటే వాళ్ళు రెండు రోజులు ప్రయాణం చేసి అమెరికా నుంచి వచ్చారు. ప్రయాణ బడలిక, నిద్ర లేదు, టైం జోన్ చేంజ్ ఇబ్బంది, ఆ చలిలో ఎలా రా బాబు అనుకున్నారు. గురుదేవుల ప్రేరణతోటి మన సాధక స్వామి దయవల్ల వెచ్చగా మంచి బెడ్స్, మందపాటి బ్లాంకెట్స్ కప్పుకొని చక్కగా పడుకున్నారు. పడుకునే ముందు చక్కటి భోజనం, పప్పు, పాలక్ పన్నీర్ కర్రీ, రొట్టెలు, అన్నం స్వీట్తో సహా ఇచ్చారు. బాత్రూమ్ సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఉదయాన్నే మాఘ పౌర్ణమి కాబట్టి తొందరగా లేచి బోట్స్ ఉండే విఐపి ఘాట్ దగ్గరికి వెళ్దామని ప్లాన్. అది మేము ఉండేదానికి చాలా దగ్గరే. బోట్స్ సాధారణంగా ఆరు గంటల తర్వాతే స్టార్ట్ చేస్తారు కాబట్టి ముందుగానే అంటే ఐదు గంటలకల్లా విఐపి ఘాట్లో ఉందామని మేము అనుకున్న ప్లాన్. మేము ఉన్నదానికి దగ్గరే ఘాట్ కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని అనుకుంటే గురుదేవుల ప్రణాళిక వేరే విధంగా ఉంది. ఐదు గంటల దాకా పడుకుందాం అనుకున్న వారిని రెండు గంటలకే లేపేసి రెండున్నర కల్లా అందరినీ బయలుదేరదీశాను. ఎప్పుడు నాకు సహాయంగా ఉండే సాధకులు వాళ్ళకి చెప్పి బైక్స్ మాట్లాడమని చెప్పి రోడ్డు మార్గం ద్వారా సంగం ఘాట్ వెళ్ళే వైపు ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి మాట్లాడమని చెప్పాను. గురుదేవుల దయ వల్ల ఐదు బైక్స్ దొరికాయి. ఇద్దరిద్దరం కూర్చుని మొత్తం పది మందిమి ఆ చీకట్లోనే బయలుదేరాం. అన్ని వైపులా రోడ్ బ్లాక్స్. అయితే వారు ఏదో విధంగా వారు సంగం ఘాట్కి కేవలం మూడు కిలోమీటర్లకి దూరంలో దించారు ఆ బైక్ వాళ్ళు. మనిషికి నూట యాభై రూపాయలు తీసుకున్నారు. పుణ్యాత్ములు. హమ్మయ్య అనుకుంటూ రద్దీ లేని రూట్లో చక్కగా నడుచుకుంటూ సంగం ఘాట్కి బయలుదేరాం. అయితే నడకదారిలో పోలీసులు దారి మళ్లిస్తుండడం వల్ల మరో కిలోమీటర్ దూరం పెరిగింది. కానీ ఆ తొలిసంధ్య వేళలో ఉల్లాసంగా ఉత్సాహంగా గురునామస్మరణతో శివనామస్మరణతో వెళ్తున్న మాకు అసలు ఏ ఇబ్బంది అనిపించలేదు. ఎందుకంటే ముందు రోజు కూడా అసలు నడిచే పనే లేదు కదా, ఇప్పుడే నడవటం, అది మార్నింగ్ వాక్ లాగా. చక్కగా సంగం ఘాటికి రాగానే ఎక్కడ లేని ఉత్సాహం ఆనందంతో సంగమంలోకి దిగాం. అందరికీ మంత్రోపదేశం సంగమంలోనే చేయించి గోత్రనామాలు సంకల్పం చెప్పుకొని అర్ఘ్యం ఇప్పించడం జరిగింది. ఆ రోజు మాఘ పౌర్ణమి ఒక్కటే విశేషం కాదు, అదే రోజు కుంభ సంక్రమణం కూడా.
శ్రీశైలం సాధనా క్యాంపు అప్పుడు ధనుస్సంక్రమణం ఎంత ఆశ్చర్యకరంగా గడిచిందో ఈ కుంభ సంక్రమణం కూడా అంతే అద్భుతంగా మహాకుంభమేళ పవిత్ర స్నానం నిఖిల గురుదేవుల ఆజ్ఞ అనుగ్రహం వల్ల జరిగింది. కొసమెరుపు ఏమిటంటే, ముందుగా అనుకున్నట్లు బోట్స్ కోసం వెళ్తే హారిజంటల్గానే కాదు వర్టికల్గా కూడా బుక్ అయ్యేవాళ్ళం. షాహీ స్నానం సందర్భంగా అసలు బోట్స్నే అలో చేయలేదు ఆ పూట. స్నానం తర్వాత తిరిగి మరో మూడు కిలోమీటర్లు నడిచాక బైక్స్ దొరకబట్టుకుని విడిదికి చేరుకున్నాం. వేడివేడిగా లంచ్ చేశాక మా స్నేహితులు అయోధ్యకి అటు నుంచి అటు కాశీకి వెళ్దామని క్యాబ్ బుక్ చేశారు. అంతకు ముందు రోజు చెప్తే నేను కూడా వస్తాను అన్నాను. కానీ ఎందుకో ఇప్పుడు అయోధ్య క్యాబ్ బుక్ చేసామంటే ఇప్పుడు కాదులే, తర్వాత వెళ్దాం, రేపైతే స్పెషల్ ట్రైన్ మార్నింగ్ కాశీకి బుక్ చేశాను, అందరూ డైరెక్ట్గానే కాశీ వెళ్దాం అన్నాను. మన SiddhaMantram సాధకులైతే నేను ఏదంటే అదే స్వామి అన్నారు. కానీ మా స్నేహితులు ముగ్గురు నిన్న వస్తావు అన్నావు, ఇవాళ ఏమిటి మళ్ళీ డ్రాప్ అన్నారు. అయోధ్య చూడాలని ఎవరికి ఉండదు, రామయ్య మీద నాకంటే మీకు ఎక్కువ ప్రేమ ఉందా అని అనుకుని ఎందుకో నా మనస్సు అంగీకరించడం లేదు, మీరు వెళ్ళండి అన్నాను. నా మనస్సు నిఖిల గురుపాదాల వద్దే ఉంది కనుక ఆయన పాదధూళి ఏది చెప్తే నా మనసు అదే చెప్తుంది. వారు ముగ్గురు నన్ను తిట్టుకుంటూనే క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరారు. ఒక గంటన్నర తర్వాత కాళ్ళు ఈడ్చుకుంటూ వెనక్కి వచ్చారు. బైక్స్ మీద కూడా మేమున్న ప్లేస్ నుంచి కనీసం ఒక కిలోమీటర్ కూడా దాటి వెళ్ళలేకపోయారు. వాళ్ళ క్యాబ్ వాడు కూడా హ్యాండ్ ఇచ్చేసరికి కామ్గా వచ్చి రూమ్లో పడుకున్నారు. అప్పుడే మన సాధకుల్లో ఒకరు చెప్పారు, స్వామి అయోధ్య ప్రధాన పూజారి గారు వైకుంఠానికి చేరారు అని. ఆ సంతాప దినం రోజు ఎన్నో సంవత్సరాలుగా ఆయన్ని సేవిస్తున్న ప్రధాన పూజారి గారు లేకుంటే రామయ్య మనసు తల్లడిల్లదా? రామయ్య విషాదంలో ఉండగా విచారగ్రస్తంగా ఉన్న బాలరాముని చూడగలమా? చూసి తట్టుకోగలమా? అందుకే గురుదేవులు నన్ను ఆపి ఉంటారని అందరూ రియలైజ్ అయ్యారు. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఝూసీ స్టేషన్లో ప్రత్యేక రైల్లో థర్డ్ ఏసీ టికెట్స్ అందరికీ బుక్ అయ్యాయి. ఆర్ఏసీ ఉన్న కన్ఫర్మ్ అయిపోయాయి. ఎనిమిది గంటలకి ట్రైన్ కాబట్టి పొద్దున్నే మూడు గంటల ముందే అంటే ఐదింటికి బయలుదేరచ్చు అనుకున్నారు. బట్ నేను అందరినీ అర్ధరాత్రి పన్నెండున్నరకే లేపి బయలుదేరించాను. ఎందుకంటే అక్కడి నుంచి ఝూసీ జంక్షన్ పదకొండు కిలోమీటర్లు ఉంది రోడ్డు ద్వారా. బైక్స్ పట్టుకుని కొత్తగా వేసిన టెంపరీ బ్రిడ్జెస్ మీద వెళ్తే సెవెన్ కిలోమీటర్స్ చూపిస్తుంది.
అర్ధరాత్రి అయితే ఆ బ్రిడ్జెస్ మీద వదిలేస్తారన్న లెక్కలో అర్ధరాత్రే ప్రయాణం కట్టించాను. తీరా చూస్తే ఏ ఒక్క టెంపరీ బ్రిడ్జ్ మీదకి బైక్స్ని ఎలో చేయడం లేదు. అలాగే విన్యాసాలు చేస్తూ గురువుగారి ప్రార్థన చేసుకుంటూ వెళ్తే చివరి బ్రిడ్జి ఒక్కటి దూరంగా ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు. బ్రతుకు జీవుడా అంటూ ఆ బ్రిడ్జి ద్వారా చక్కగా అటు పక్కకి దాటి రైల్వే స్టేషన్ని మూడు గంటలకల్లా చేరుకున్నాం. ట్రైన్ ఎనిమిది గంటలకి, ఇంకా చాలా టైం ఉంది. ఇంత ముందర తీసుకొచ్చి పడేశారు, ఇక్కడ కనీసం వెయిటింగ్ రూమ్స్ కూడా లేవు అని అనుకుంటూ, అనుకోవడం కాదులే తిట్టుకుంటూ, ఓపెన్గా ఉండడం వల్ల విపరీతమైన చలి, లాంజ్ కోసం అటు ఇటు తిరిగి చూస్తుంటే సడన్గా టీసీ ప్రత్యక్షం అయ్యాడు. ట్రైను ఎనిమిది గంటలకు. అప్పటిదాకా ఏమి చేస్తారు? పక్కనే ఆగి ఉన్న ఒక ప్యాసింజర్ బండిని చూపిస్తూ ఇది ఎక్కేయండి, ఇది ముందే వెళ్తుంది అన్నాడు. మా వాళ్ళు ఆ కూపే లోపల చూస్తే అంతా కింద అసలు చెత్త చెత్త, బెర్తులు కూడా అపరిశుభ్రంగా ఉన్నాయి, మట్టి మట్టిగా ఉన్నాయి, టీ కాఫీలు ఒలకబోసేసి ఉన్నాయి వాటి మీద. మేము చచ్చినా ఎక్కం ఈ దరిద్రపు ట్రైను, థర్డ్ ఏసీ బుక్ చేసుకుని ఈ దొంగల బండి ఎక్కడం ఎందుకు అని నా ముఖాన్ని అనేశారంతా, ఒకరిద్దరు తప్ప. ఆ టీసీ అంతకుముందు చెప్తున్నప్పుడు అదో రకమైన ట్రాన్స్లో చెప్పాడు, ఎవరో పూన్నట్టు. ఈ సలహా టీసీ ఇవ్వటం లేదు, గురువుగారే అనుకొని నేను ట్రైన్కి ఒక బెర్త్ చూసుకుని దులుపుకొని పడుకున్నాను. చేసేదేం లేక అందరూ ఎక్కారు తిట్టుకుంటూనే. ఆ బెర్తుల మీద పడుకోకుండా కూర్చున్నారు కొంతమంది అన్యమనస్కంగానే. ఎక్కిన పావు గంటకి ట్రైన్ బయలుదేరింది. నేను చక్కగా ఒక కునుకు వేశాను. స్పెషల్ ట్రైన్ కాబట్టి మధ్యలో హాల్స్ ఆగినప్పుడల్లా ఛ ఛీ చు అనుకుంటూ చాగుడించని చెప్తూనే ఉన్నారు. నేను పడుకుని ఉన్నా అవి నాకు వినిపిస్తూనే ఉన్నాయి. మొత్తానికి ఎనిమిది గంటలకల్లా కాశీకి చేరాం. కాశీలో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి గంగకి వెళ్ళి స్నానం చేసి కొంతమంది సాధకులకు కాలభైరవ మంత్రోపదేశం చేసి చుట్టుపక్కల ఆలయాలు చూస్తూ బోట్లో విహరిస్తూ ఉంటే లలితా ఘాట్ నుంచి ఉన్న క్యూ లైన్ చూసి ఆశ్చర్యపోయాం. Lalita Ghat gate number one queue Dashashwamedh ఘాటం దాటి పైకెక్కి నంది సర్కిల్ వద్ద నుంచి మూడు నాలుగు వరుసలుగా ఉంది. దర్శనానికి ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటలు పడుతుందని అక్కడ చెప్తుంటే ఇక రేపు ఉదయం బయట నుంచే దండం పెట్టుకుని వెళ్ళడం అని ఫిక్స్ అయిపోయాం. ఇక ఆ సాయంత్రం ప్రదోష వేళలో
मे खल्वाश्च मे प्रियङ्गवश्च मे रवश्च मे श्यामाकाश्च मे नीवाराश्च मे गोधूमाश्च मे मसूराश्च मे जगनेन च मे मृत्तिका च मे गिरयश्च मे पर्वताश्च मे शिखताश्च मे।
ఒక మార్మికమైన స్థలంలో ఉన్న శివయ్యకు రుద్రాభిషేకం, హోమం చేసుకునే భాగ్యం లభించాయి. తిరిగి రూమ్కి వెళ్తుంటే ఎందుకో మన స్వాముల్లో ఒకరు మనం మేము ఉదయం ఎనిమిది గంటలకి ఎక్కవలసిన ట్రైన్ యొక్క స్టేటస్ చూశాడు. గుండె గతుక్కుమంది. అది అసలు ఇంకా జోషి స్టేషన్ నుంచి బయలుదేరనే లేదు, ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అంట ఆ రోజు. ఒక్కసారి అప్పుడంతా నన్ను చూసి దండాలు పెట్టారు. చెప్పా, బాబు నాకు కాదు మన గురువు గారికి పెట్టండి అని వినమ్రంగా చెప్పా. అది అట్లుంటుంది నిఖిల గురువులతోని అని నవ్వుతూ చెప్పాను. ఇక మరుసటి రోజు ఉదయం కాశీ విశ్వనాథ దర్శనం ఎలా అయిందో మాకే ఇప్పటికీ ఆశ్చర్యం. ఒక్క గంటలో రెండుసార్లు విశ్వనాథ దర్శనం జరిగింది. విఐపి దర్శనం అయి ఉంటుందిలే అనుకుంటారు అంతా. ఆ రోజు ఎంత గొప్పోడికైనా విఐపి బ్రేక్ లేదని యోగి స్ట్రిక్ట్ వార్నింగ్స్ అక్కడ. అండ్ మాకేమీ విఐపి పాసులు కూడా లేవు. అనూహ్యమైన రీతిలో ఆ మహాదేవుడే, విశ్వనాథుడే వివిఐపీలాగా మమ్మల్ని నిఖిల గురుదేవుల పాస్ మీద లోపలికి తీసుకువెళ్ళి ఒకటికి రెండు సార్లు దర్శనం చేయించాడు. బయటికి వచ్చాక కూడా మన వాళ్ళు అస్సలు నమ్మలేకపోయారు. ఏంటి నిజమేనా, కాశీ విశ్వనాథ దర్శనం అయిందా? అది ఒకటి కాదు రెండు సార్లు, ఇంత తక్కువ సమయంలో. సూర్యుడు రాకముందు రూమ్ నుంచి బయలుదేరితే సూర్యుడు ఇంకా రాకముందే దర్శనం కూడా అయిపోయి బయటికి వచ్చేసాం. ఇలా అంతులేని ఆశ్చర్యానందానుభూతులతో, మాటలు లేని మాటలు చాలని దివ్యానుభూతులతో తిరుగు ప్రయాణం మొదలైంది. రెండు వారాలు అవుతున్నా ఇప్పటికీ ఆశ్చర్యమే, కలలో జరిగిందా, నిజంగా వెళ్ళామా అని. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.